ఇక్కడ లోకల్గా ఉంటాడు, ఈ అబ్బాయి తీసుకొచ్చాడు. అంటే ఏదో herbal powder కదా, ఏం పని చేసింది అన్నట్టు నేను చూశాను. అయితే నాకు 2-3 శాంపుల్స్ ఇచ్చాడు. అంటే 2-3 కేసులు మెయిన్ ఎలర్జిక్ mastitis కి ఇనిషియల్ స్టేజ్ లో కాదు, 2-3 రోజులు అయిపోయి బాగా గట్టిపడిన దాన్ని కూడా నేను వాడాను. తర్వాత తీరే కేసు వచ్చి పైన రింగ్ దగ్గర పుండుపడి మానకుండా ఒక 10 రోజులు ఉన్న వాటికి కూడా శాంపుల్ గానే వాడాను నేను ఫస్ట్. అందుకని నేను చెప్పాను, నేనేమి కొన్న శాంపుల్ ఇచ్చాడు. ఇచ్చి వాడిన తర్వాత ఆ పుండు కూడా చాలా ఎక్సలెంట్. నేను యాంటీబయాటిక్స్ రోజు వాడినా కూడా తగ్గల, కానీ ఇది చాలా బాగా పనిచేసింది ఎక్సలెంట్ గా. ఆ తర్వాత నేను కూడా తెప్పించుకున్నాను, ఒక వాళ్ళకి కంపెనీకి ఆర్డర్ పెట్టేసి నేను ఒక 5,000 రూపీస్ నా దగ్గర కూడా ఉన్నాయి. అంటే అంత మెయిన్ ఎలర్జిక్ mastitis ఇంకా తగ్గలేదంటే దాంట్లో ఒక 2 ప్రొడక్ట్స్ ఉంటాయి. ఒక దాంట్లో పౌడర్ ఉంటుంది, ఒక దాంట్లో ప్యూర్ ఆముదం క్యాస్టర్ ఆయిల్ ఉంటుంది. అవి రెండు మిక్స్ చేసేసి పొదుగు రాసేసి సివియర్ గా ఉంటే ఒక 2 ml తీసుకొని పొదుగులో కూడా ఎక్కిచ్చేసి ప్రతి మీకు ఏం కాదు అసలు. అది చాలా బాగా, అంటే నాకైతే రిజల్ట్ వచ్చింది.